ఇప్పటివరకు పండి అయితే ఇవి చూసారా ఎన్ని ఉంటాయి ఇవన్నీ ఇప్పటి వరకు పట్టినాయి అనమాట. 1 2 3 4 ఉన్నాయి, బాగానే ఉన్నాయి, 10 పైన ఉంటాయి. అయ్యా ఆహా, అవేంటి అవి డిఫరెంట్గా ఉంటాయి.
ఆ వాలగలు అంటారు చూడు అవి.
అదిగో అదిగో అదిగో, ఇచ్చా ఇచ్చా, చాలా పెద్ద చేప, పెద్ద చేప.
వీటిని ఫ్రై చేసుకోవచ్చు.
ఎంత ఉందో చూసారా? ఏంటిది ఆ చేప? ఇది ఇట్లా ఉంది ఏంటిది? అట్లనే ఉంటారు.
ఎర్రగొరక.
గొరక, గొరక కూడా కాదు ఇది, దాన్ని ఎర్ర గొరకలా ఉంది ఏంటిది?
దీంట్లో కాలువను బట్టి వీటి కలర్ మారుతాయి.
ఓకే, అది చూడు ముళ్ళు ఎంత ఉన్నాయి చూసారా? రెండో చేప. నువ్వు కూడా తెచ్చావు క్లాత్.
క్లాత్ ఊరికే తీయలేదు, ఇంకా ఎర్ర ఉంది.
ఓకే, ఆ ఎర్ర ఇంకా అవ్వలేదు, 2 చేపలు పడ్డాయి ఈ చిన్న వానపాముకి. ఇది రెండో చేప. ఈరోజు మీకు ప్రతి చేపను పట్టేటప్పుడు చూపించడం చాలా బాగుంది.
పట్టడమే కాదు, వీటిని బ్రతికించాలి.
ఇప్పుడు ఇది మీ నిన్నట్లాగా వాటర్లో పెట్టడానికి ఏం తీసుకురాలేదు, చూడాలి ఇప్పుడు ఏమైనా దొరికితే. ఇక్కడ ఏమన్నా చాలా వరకు ఇక్కడ ఫిషింగ్ వచ్చి వదిలేసి వెళ్ళిపోతారు. సో అట్లా ఏమన్నా మిగులుతాయా లేదా చూడాలి.
ఇంకొక మంచి చేప
ఆ ఒక్క ఎర్రతో మూడోది పట్టేయాలి ఇప్పుడు. అది లాగేస్తుంది అప్పుడే. ఈ మధ్యలో ఎవరు వచ్చి ఉంటారు నాకు తెలిసి. పడిపోయినట్టుంది, పడిపోయింది.
పడిపోయింది.
అయ్యి చిన్న మరి ఏంటి ఎంతే ఉంది ఇది?
ఇది వేరే చేప, ఇది వేరే చేప.
ఇదేంటిది? ఏం చేప ఇది?
ఇది
ఏం చేప డిఫరెంట్గా ఉంది.
ఇది రాగండి పిల్ల, లేకపోతే
రాగండ లేదు, రాగండి అంట.
మరి కాదు కాదు, ఇంకా ఎర్ర అవ్వలేదు.
ఇది చాలా చిన్న, చాలా చిన్నగా ఉంది, డిఫరెంట్గా ఉంది. వదిలేద్దామా? మనకే పడిద్ది మళ్ళీ ఇది.
దీన్ని వీటిని బ్రతికించాలి సాయి.
ఇప్పుడు ఎట్లాగ ఏదైనా చూద్దామా, లోపలికి వెళ్ళి ఏదైనా ఉన్నాయని చూసొద్దామా?
వాళ్ళు చూసేస్తావా?
సంజయ్ ఇప్పుడు టాస్క్ ఇచ్చాడు, ఆ చేపలను బతికించాలి అంటే ఇప్పుడు ఏదో ఒక దానిలో పెట్టి తీసుకెళ్ళ, అంటే వాటర్లో పెట్టేయాలన్నమాట నిన్నట్లాగా. ఇప్పుడు దానికోసం నేను వెతుకుతున్నా ఏమన్నా కనిపిస్తుందా అని. ఇక్కడైతే ఏం కనిపించట్లేదు, చూద్దాం. ఇది రెండో చేప, ఇంత పెద్ద చేప. సెకండ్ ఇక్కడైతే వేసినంతసేపు కూడా పట్టట్లేదు తీయడానికి. అదే ఎరా ఇప్పటికి, ఇప్పుడు వరకు చిన్న ఎర్ర కూడా మార్చలేదు.
అదే
నేనైతే తీసుకురాలేకపోయాను ఇంకేమి. అది ఇందాక పట్టిన పెద్ద చేప ఇది.
నేను మళ్ళీ తీసుకొద్దాం సార్.
ఒకసారి అటు వెళ్ళి చూసొద్దాం. ఇది ఒకటి, ఇది రెండోది.
ఎందుకంటే బతకాలి.
మేము ఎక్కువసేపు ఇక్కడ ఫిషింగ్ చేయాలంటే ఇవి బతుకుండాలి, లేకపోతే పట్టిన వీటికి వాల్యూ ఉండదు, వృధా అయిపోతుంది. చూసారా, సరిగ్గా చూసుకుని వద్దాం. మాకైతే ఒక ఐడియా వచ్చింది, ఎందుకంటే మాకు ఇక్కడ ఏం దొరకలేదు. సో ఇప్పుడు ఏమేం చేస్తామంటే ఇటు బతికించడానికి ఇటు శంకులోంచి ఇట్లా ఇలా ఒక తాడుని లాగి అటు నోట్లోంచి వచ్చేలాగా పుల్ల ఏదైనా తీసుకోపోయా, ఒక పుల్ల ముక్క ఏదైనా తీసుకుని దానికి పెట్టలేకపోయా. ఇక్కడ పుల్ల కూడా దొరకడం కష్టం అయిపోయింది. ఏదైనా పుల్ల తీసుకోవాల్సిందే. ఇది చూడు, ఈ పుల్లకి ఇట్లా పెట్టి లాగేస్తే మళ్ళీ వాటర్లో వదిలినా కానీ ఎక్కడికి వెళ్ళడానికి వీలు ఉండదు. ఇట్లా అటు శంకులోంచి లాగి అటు నోట్లోంచి వచ్చేలాగా అవ్వట్లేదా?
అవుతుంది. అసలు ఇంత లాగుతాడికి ఏం తోసేవచ్చు.
ఓకే, ఇట్లాగా లాగేసి ఇట్లా లాగేసి లాగేసి ఇట్లాగా వదిలేస్తే అట్లా వాటర్లో వదిలేయడమే. వీటిని మేమేమనుకుంటున్నామంటే ఇక ఈ సైజు పడిన చేపలు మాత్రమే ఉంచి చిన్న చిన్నవి వాటర్లో వదిలేద్దాం అనుకుంటున్నాం. అవి తిన్నా కానీ అంత టేస్ట్ కూడా ఉండవు.
ఇవి కొంచెం ఫ్రైకి యూజ్ అవుతాయి.
ఓకే, ఫ్రై చేయొచ్చు అంటావా? ఇప్పుడు మనం అంత గట్టి అది శంకులోంచి అట్లా లాగేస్తాం, చచ్చిపోతాయంటావా?
వీటికి అన్ని చేపల్లో కాదు, ఇవి నీరు లేకుండా అయినా ఎక్కువసేపు బతుకుతాయి.
ఏమి? ఓకే ఓకే, ఈ రెండు చేపలు అయితే పడ్డాయి ప్రస్తుతానికి. ఇక ఈ సైజ్ చేపలే ఉంచుదాం. ఇక ఇక అట్లా తిరుగుతూ ఉంటాయి. ఇక అవి ఏదైనా రాయి కట్టిపోయి కొంచెం ముడేసి,
అసలు
ఇక మనం ముడేస్తే ఇక పద్దాక పడుతూనే ఎక్కువ పడుతూనే ఉంటున్నాయి కాబట్టి ముడేయని అవసరం లేదు. చూసారు అవి అట్లా తిరుగుతాయా? ఓకే, ఇక ఇది ఇక్కడ పెట్టేసి ఒక రాయి ఏదైనా పెట్టేద్దాం. చిన్న చిన్న చేపలు ఎంత చిన్నగా ఉన్నాయంటే కనీసం మన ఇంత ఉన్నాయన్నమాట. ఇంత ఇది సరిగ్గా కనబడుతుందా? ఇంత ఇంత చేపలు, ఇంత ఇంత చేపలు పడుతున్నాయి చూసారా? ఇది ఇంకా రాలేదనుకుంటా. సో అవి మరీ పడేస్తున్నాం అనమాట పట్టిని కూడా. సో అదిగో చూసారా, పడింది. అది ఎంత ఉంది చూసారా? ఇది ఇందాక పడిన దానికంటే కొంచెం పెద్దది అని చెప్పొచ్చు, కొంచెం పెద్దది. ఇది మినిమం ఈ సైజు మనం పట్టిన ఇది అక్కడ వాటర్లో వదిలేసాం చూసారా, కనబడిందా? మినిమం ఆ సైజు ఉంటే కానీ ఉంచామన్నమాట. ఇక ప్రస్తుతానికి 3 అయితే పడ్డాయి చూసారా. ఒక తాడికి ఇంకోటి కొడుతుంది.
అక్కడ అక్కడ అదిగో ఇంకోటి వచ్చింది. ఇది ఇందాక పడిన దానికంటే పెద్దదిలా ఉంది. పెద్దది పెద్దది. ఎట్లా కడుతున్నావు ఇది?
Wait wait wait.
ఇది ఎట్లా కడుతున్నావు?
కట్టట్లే, లాక్కొచ్చి చివరికి.
ఎర్రగా ఉన్నాయి ఇవి. ఇవి ఎర్రగొరకలు అనరు వీటిని.
కాదు,
అవి డిఫరెంట్, సముద్రంలోనే దొరుకుతాయి.
ఈ సముద్రానికి సంబంధించి.
సముద్రంలో దొరుకుతాయి అన్నమాట ఎర్ర గొరకలు. ఇవి టేస్ట్ బాగుంటాయి. ఎట్లా అంటే చింతకాయ వేసి మామిడికాయ వేసి ఆ టైప్లో వండుతారు అనమాట. ఇవి జస్ట్ మిస్ అయింది. ఈ మధ్యలో అయితే ఇక్కడికి ఎవరు వచ్చినట్టు లేరు, అందుకే ఇక్కడ ఈ సైజులో దొరుకుతున్నాయి. సరే, నేను నెక్స్ట్ పట్టేటప్పుడు తీస్తాను. ఇది వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఓకే, ఇలా కంటిన్యూ చేస్తున్నాను. నేను దీన్ని ఎడిట్ చేసి మీకైతే సరిగ్గా చూపించేటట్టు చేస్తాను. ఇట్లా స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళిపోయింది ఇప్పుడు. Water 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 rights.
ఇంకా ఆ సైజే తీసుకుంటాం మనం.
అవును, ఇక పర్లా ఒక చాలా బాగానే పడుతున్నాయి కదా ఇక్కడ. ఈవినింగ్కి వెళ్ళేసరికి ఒక 100 అయినా పట్టుకుని వెళ్దామని అయితే నమ్మకం ఉంది. గ్యాప్ ఇవ్వట్లేదు ఇక్కడ. అంటే ఇమ్మీడియట్గా వేసిన వెంటనే అయితే ఒక ఎర్ర పెడితే ఆ ఎర్ర కూడా అవ్వట్లేదు అనమాట.
ఒక ఎర్రకి 5 చేపలు పడతాయి.
5 చేపలు. ఇక్కడ గేలం ఎక్కడుంది? తొక్కేసావా? ఓకే, చూసారా అది?
చూడు,
చూడు వాట్, అది కిందకి వెళ్ళిపోయింది. అది ఎంత గట్టిగా అవుతుందో. ఓకే, వేసావు,
పెద్దది లాగాలి.
పడిపోయింది వెంటనే ఇమీడియట్గా. ఓ ఏంటి చిన్న చిన్నవి ఏంటి ఇవే పడతాయి ఏంటి? రాగండ్లే పడవ ఇక్కడగా.
ఎర్ర మారిస్తే పడతాయి.
ఓకే, ఎర్రబట్టు ఉండిద్దా? అవి కూడా ఇదే ప్రాబుల్, ఇదే ఎంత స్పీడ్గా పడతాయంట
టైం తీసుకుంటా,
అవి? టైం తీసుకుంటాయా? 11. వేయడం ఆలస్యం, ముంచేస్తున్నాయి అసలు. చూసారా, పడిపోయినట్టే ఇక. ఓ వీటితోనే తీసి చెరువులో వేయడానికి ఇది టైం పట్టేసేటట్టుంది. వెళ్ళిపోయింది ఇక, తీసి పడేసాడు ఇక.
ప్లేస్ మారుస్తా.
ఓకే, ఇటు పక్క ఈసారి.
ఏంటి ఇక్కడ లేట్ అవుతుంది?
లేటుగా పడినా లేటెస్ట్గా పడతాయి ఇటు సైడ్.
ఓకే ఓకే, స్టార్ట్ అయింది, వేవ్ స్టార్ట్ అయ్యింది. పడిపోయిందో లేటెస్ట్గా పడిందా? అక్కడైతే కొంచెం నీడ చుట్టూ ఇటు కూలింగ్ అవ్వడం వల్ల అనుకుంటాం. ఇది చూడండి ఇక్కడ పడిపోయింది.
యో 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 యో, బిగ్ బిగ్.
ఇదేంటిది ఎంత ఉంది? దానికంటే పెద్దలా ఉంది ఇందాక దానికంటే. ఈ పావు కేజీ అర కేజీ ఉంటాయా? నిన్నటి సైజు కదా ఇవి, అర కేజీ ఉంటాయేమో. అర కేజీ, అర కేజీ, పావు కేజీ.
అర కేజీ లోపు, పావు కేజీ పైన.
చాలా బాగుంది. ఇది చూడడానికి రాగండ్లో టైప్స్ ఉంటాయి కదా, అట్లా ఉంది కదా.
దీంట్లో
నేను ఇంతసేపు వీడియో తీయడం అనవసరం అనుకుంటా. ఫైనల్గా పడింది అలా తీసి పెడతా. ఇక తీసి ఎట్లా పడింది ఏంటి, ఎట్లా లాగాం అట్లా లాగాం. చూడండి ఇప్పటివరకు పడిన చేపలు ఇవి.
జస్ట్ మేము వచ్చి ఒక 20 మినిట్స్ అవుతుంది.
20 మినిట్స్ కూడా, 20 మినిట్స్ స్టార్ట్ చేసి 15 మినిట్సా, 20 మినిట్స్ అయిద్దిలే. కొట్టేసుకుంటున్నాయి ఇవి. ఏంటి చిక్కడిపోయిందా? అర కేజీ పడిందా? ఏంటిది అక్కడ ఇరుక్కుపోయిందా? అబ్బా
పోయింది.
పోయినట్టేనా అది?
ఈ అడ్డు తీసేయాలి, పట్టుకో. ఈ అడ్డు
ఇరుక్కుపోయింది కాలం అయితే.
ఈ అమ్మాయి వల్ల టైం
అక్కడ చాలా చేపలు ఉన్నాయి అక్కడ, బుడ్డ బుడ్డయి ఒడ్డుకొచ్చి తిరుగుతూ ఉన్నాయి.
అక్కడ మారుద్దాం ప్లేస్. పెద్ద ఆడున్నాయి, వీటి వల్ల పెద్ద రావు గాలం.
అవే గుమ్ము కూడా వేస్తుంటాయి.
మొత్తం నా కాళ్ళ దగ్గర వచ్చింది.
ఏం టైం తీసుకుంటుంది? ఎర్రలో పస్ అయిపోయింది ఏంటి?
ప్లేస్ మార్చాం కదా, చేప స్మెల్ వెళ్ళే వరకు.
ఎర్ర మార్చబోయావా?
ఇక్కడ లాగుతుంది.
ఇక్కడ అలవాటు పడిపోయినాయి అంట. చూడు గుర్రపుడక వేస్తావు.
దూరం ఇక్కడ
లేదు, ఎర్రలో అయిపోయింది, సీన్ అయిపోయింది. ఆహా, అయ్యో ఈ పిల్లి పిత్రేలు ఏంటివి?
ఎర్ర మార్చాలి.
ఇదేనా పెద్దది?
ఏది పెద్దది?
ఇది
ఇదే పడింది.
పైది
పెద్ద చేప మిస్ చేసి
పెద్దరే పెట్టు.
పెద్దది పడుతుంది.
అది పడినట్టు కూడా తెలియలేదు.
దాన్ని ఎక్కడికి పోనీ లాగేస్తా.
ఒక కేజీ చేప అయినా పట్టుకెళ్ళాలి ఈరోజు.
లాగేసావా? అర కేజీ అయినా
అది కాదు, ఇది అది వేరు. అసలు అది లాగిన ఊపికి గ్యాలం గింజలు ఆడిపోయింది, గ్యాలం తట్టుకోలేదు.
ఇరిగిపోయేదా?
అది వేరు, ఇది వేరు. పడిపోయింది.
ఈ చూడు, ఈ గుంజేసుకుంటున్నాయి. పడిపోయిందా? ఓ మళ్ళీ సేమ్ సైజా?
ఈ సైజు కాదు కావాల్సింది. ఇందాక
కేజీ కావాలా?
పడిన మిస్ అయిన చేప కావాలి.
ఇప్పుడు ఒకసారి ఒక 6-7 కేజీలు వేసుకొచ్చావు, ఇప్పుడు ఎక్కడైనా అది?
కాదు, అప్పుడు వర్షం పడింది, అవన్నీ చిన్న చిన్న మడుగుల్లోకి వెళ్ళిపోయాయి.
ఈ ప్లేస్ చూసారా, లొకేషన్ అయితే చాలా బాగుంది. చాలా సేపటి స్టార్టింగ్లో వచ్చినంత పడినట్టుగా ఇప్పుడైతే పడట్లేదు. కానీ నేను కూడా రంగంలో దిగాల్సిన టైం వచ్చినట్టుంది. సో నేను కూడా ఒక కర్ర రెడీ చేస్తున్నా. సో ఇదైతే దీనికైతే ఇప్పుడు గాలం కట్టాలి. సో కట్టిన తర్వాత ఇద్దరం కలిసి స్టార్ట్ చేస్తాం. నేను ఇటుపక్క, సన్నీ ఇటుపక్క, ఇద్దరం కలిసి 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా చేసేయాలి. సో వెళ్ళేసరికి మినిమం ఒక 30 ఈ సైజు ఉండాలన్నమాట. ఒక అట్లీస్ట్ ఒక 1 కేజీ అయితే ఒక 3 అయినా పడాలని ట్రై చేస్తున్నాం. ఓకే సరే, ఈ గ్యాలం కట్టిన తర్వాత నేను వీడియో తీసి చూపిస్తాను అనమాట. ఓకే, సో నేనైతే ఆల్మోస్ట్ ఈ గ్యాలాన్ అయితే కట్టేశాడు. ఇది ఇట్లాగా దీనికి ఇప్పుడు రాయి ఒకటి అట్ట బెండ్ ఒకటి కడితే సరిపోతుంది. ఇక నేను కూడా నాలో ఉన్న వేటగాడు కూడా బయటకు వచ్చే సమయం ఆసన్నమైంది. ఇక ఆల్మోస్ట్ అయిపోయిందా? అక్కడే కట్టాలా రాయి?
దీనికి అది ఉండాలి, అది లేదు కాబట్టి మనం రాయి సపోర్ట్ అయ్యి
సీలా?
Sesame,
sesame, okay sesame.
Not చెవులో పోసే సీసం అంటారుగా, చెవులో సీసం పోసే.
అట్లా అంటావా? ఓకే, అట్టబెండ్ కూడా కట్టేసి నేను రైస్ వేస్తా, ఇక చేపలు పట్టేస్తా.
గుర్రపు డెక్క, ఎండిన గుర్రపు డెక్కతో ఇక బెండునైతే రెడీ చేశాడు. ఏదో పెట్టేసి కొత్తగా కట్టిన గాలానికి టెస్టింగ్ జరుగుతుంది ఇప్పుడు. లాగుతుందా? లాగుతున్నట్టున్నాయి. ఓ ఫస్ట్ టైం పడిపోయింది వెంటనే.
Testing success.
Testing 100% success, success rate 100% ఉంది ఇక్కడ. ఇది ఇప్పుడు కట్టిన కాలం, ఇది ఇందాకటిది. ఇప్పుడు నేను పడుతున్నా. అయ్యో లాగడానికి అయితే లాగుతున్నా చూడండి, చూసారా? అది లాగడానికి అయితే చిన్నది పడింది. సన్నీ కొంచెం తీసి పడేవా? ఇలా ఎంతసేపు పడుతూ ఉంటాయి, చిన్నవి తీసి పడేయడం అయిపోతుంది. నీది పడిపోయింది చూడు, పడిపోయింది పడిపోయింది. లాగుతున్నాయి కానీ
ఎన్నో చేసి
చిన్న చిన్న చేపలు ఎక్కడైతే వేసినంత టైం కూడా ఇవ్వట్లేదు. మళ్ళీ ఏంటిది అది తీసి పడేసి
నాకు లాగేస్తా ఉంటాయి.
నీది లాగేసింది ఆల్రెడీ. ఎర్ర సరిగ్గా పెట్టా,
ఓ చేపలు మారినాయి.
చిన్న అయిపోయింది. ఇక్కడ వేరే ప్లేస్ చేంజ్ చేస్తే బెటర్ ఏమో. ఓ పడింది, నా దానికి పడిందా? ఓ ఇది కూడా పెద్దది చాలా. ఓ తప్పించుకుపోయిందా?
దీంట్లో ఉంది. దాని గూటికి అదే చేరినట్టు వెళ్ళింది. నీ గూటికి నువ్వే చేరావా?
ఇది నాది, నాది. నేను కూడా ఒక పెద్దది లాగాలి. ఎప్పుడు పడింది ఇది? ఓ నన్ను హింసించేస్తున్నాయి. ఇది తీసావా?
తీస్తున్నా.
ఇదిగో మీ మమ్మీ.
ఏ ఏ ఏ వెయిట్ వెయిట్.
ఇది తీసే, ఇది తీసే. నాకేంటి, నేను లోపలికి వేయట్లేదు అంటావా?
చేతి వరకు స్పర్శ తెలిసింది.
నా చెయ్యి లాగేస్తుంది. వీడియో తీస్తూ ఓ పక్కన ఇంకో పక్కన ఇది లాగడం. పడేమో చిన్నవి పడుతున్నాయి మళ్ళీ. ఎంత కష్టపడి తీసినా అంటే. ఫిషింగ్ చేసి అలసిపోయాం. ఎంత లాగినా కానీ చిన్నవే పడుతున్నాయి ఇక. సో అందుకని కొద్దిసేపు ప్లేస్ చేంజ్ చేసి ఇంకేసి అక్కడ పడితే ఒక పావు గంట అక్కడ పట్టి వెళ్ళిపోవడమే. ఇప్పటివరకు పడినవి అయితే ఇవి చూసారా ఎన్ని ఉంటాయి ఇవన్నీ ఇప్పుడు వరకు పట్టినాయి అనమాట. 1, 2, 3, 4 ఉన్నాయి, బాగానే ఉన్నాయి, ఒక 10 పైన ఉంటాయి. ఓకే, జాగ్రత్త జాగ్రత్త పెట్టి పడుతుంది. ఓకే, దుకాణం సర్దేస్తున్నాం, సర్దినట్టు కాదు, చూద్దాం అక్కడ పడతాయి లేదో. Bye bye.